విజయనగరం జిల్లాలో అన్ని గ్రామాల్లో కూడా కుక్కల బెడద తీవ్రంగా ఉంది. ఈ కుక్కల బెడదను నివారించాలని కోరుతూ సిరాపు శ్రీనివాసరావు అనే నేను విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. ఆ అర్జీ ఇచ్చిన తర్వాత ఆ అర్జీ అనేది పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున అర్జీ ఇచ్చాను. అర్జీ ఇచ్చిన తర్వాత దానిపై ఏ చర్య తీసుకున్నది ఏమిటి తెలియచేయాలంటూ నేను సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు సెక్షన్ సిక్స్ వన్ దరఖాస్తు అనేది జిల్లా కలెక్టర్ కార్యాలయంకు ఇవ్వటం జరిగింది. టపాల్ సెక్షన్లో ఇచ్చాను. ఇచ్చిన మేరకు ఆ సిక్స్ వన్ దరఖాస్తును పరిశీలించిన ఏఓ గారు జిల్లా పంచాయతీ అధికారి వారికి దాన్ని పంపటం జరిగింది. ఆ సిక్స్ వన్ దరఖాస్తును ఆ మేరకు పరిశీలించిన జిల్లా పంచాయతీ అధికారి వారు జిల్లాలోని అందరూ డిప్యూటీ మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు, అలాగే డివిజన్ డివిజనల్ పంచాయతీ అధికారి వారికి, జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ విజయనగరం వారికి, అలాగే జిల్లా కలెక్టర్ విజయనగరం వారికి కుక్కల నిర్మూలనకై తగు చర్యలు చేపట్టాలని వారు లేఖ పంపటం జరిగింది. ఆ మేరకు వారు అనగా జిల్లా పంచాయతీ అధికారి వారు నాకు సమాధానంగా లేఖను పంపించి ఉన్నారు. అంటే ఈ కుక్కల బెడద నిర్మూలనకు సంబంధించి కుక్కలకు ఆపరేషన్లు శస్త్రచికిత్సలు చేసి సంతానోత్పత్తి లేకుండా చేసి కుక్కల నిర్మూలనకు తగు చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ జిల్లా అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి వారు ఇప్పుడు చెప్పిన ఈ నలుగురు వారికి నలుగురు అధికారులకు లేఖలు పంపటం జరిగింది. అంటే ఒక సామాజిక సమస్యపై మనము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం, దానిపై సత్వరమే అధికారులు స్పందించనందున సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు సెక్షన్ సిక్స్ వన్ దరఖాస్తు పెడితే తప్ప ఈ సమాచారం అనేది దరఖాస్తుదారునకు అనగా అర్జీదారునకు ఇవ్వలేదు. అందువల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అర్జీలు అందుకున్నాక సత్వరమే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా జిల్లా అధికారులను కోరుతున్నాను. మనం అర్జీ ఇచ్చిన తదుపరి ఆ అర్జీపై జిల్లా అధికారులు డిప్యూటీ మండల పరిషత్ అభివృద్ధి వారికి, పంచాయతీ అధికారి వారికి, డివిజనల్ పంచాయతీ అధికారి వారికి, జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ విజయనగరం వారికి లేఖలు పంపాము అని నాకు సమాచారం ఇచ్చారు. అంటే లేఖలు పంపడం వల్ల సమస్య పరిష్కారం జరిగిందైతే జరిగిందని నేను అనుకోలేదు, అనుకోవట్లేదు. ఎందుకంటే పేపర్ వర్కే వర్క్ జరుగుతుంది తప్ప ఆచరణలో అభివృద్ధి ఆచరణలో ఆచరణలో జరగట్లేదు. అందువల్ల జిల్లా అధికారులు సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తున్నది లేనిది అన్న విషయమే జిల్లా కలెక్టర్ గారు మరోసారి జిల్లా అధికారులతో సమావేశమై సమావేశం నిర్వహించి జిల్లా అధికా జిల్లా కలెక్టర్ గారు జిల్లా అధికా జిల్లా పిఐఓలతోనూ అలాగే జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించి వారికి తగిన సూచనలు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఫలితంగా అర్జీ అర్జీలు పెట్టుకున్నటువంటి అర్జీదారులకు సమస్యలు పరిష్కారం త్వరగా లభిస్తుందని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.